ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. మాఘపురాణము 5వ అధ్యాయము. పార్వతీదేవి శంకరుడు చెప్పిన సుమిత్రుని కథను విని సంతోషించి, నాదా, మాఘమాసంలో లక్ష్మీనారాయణను పూజ చేస్తే మంచిదంటున్నారు కదా, మరి ఆ పూజా విధానాన్ని తాము సెలవిస్తే విని ఆనందిస్తాను అని అడిగింది. పరమేశ్వరుడు, దేవి, మాఘశుద్ధ సప్తమి ఆదివారం నాడు గాని దశమితో కలిసిన ఆదివారం నాడు గాని ఈ లక్ష్మీనారాయణ స్వామి పూజ చేయడం ప్రశస్తమైన విషయం. మాఘశుద్ధ సప్తమి ఆదివారం సూర్యనారాయణ స్వరూపుడైన శ్రీ లక్ష్మీనారాయణుని మండపంలో నిలిపి పూజించాలి. ఉదయాన్నే లేచి నదిలో స్నానం చేసి సంధ్యావందనాదులు చేసుకుని నదీ తీరంలో కానీ రావి చెట్టు క్రింద కానీ ఇంటిలో కానీ శుభ్రంగా అలికి ముగ్గులు పెట్టి ఒక కొత్త పంచెను పరచి దాని మీద 7 సేర్లు అనగా 7 కేజీలు గోధుమలు పోసి దాని మీద ఒక కొత్త రాగి చెంబును పెట్టి నీళ్లు పోసి పంచపల్లవాలను అనగా మామిడి, మర్రి, రావి, జువ్వి, మారేడు కొమ్మలు ఉంచి ఒక కొబ్బరికాయ తీసుకొని దాని మీద రవికెల గుడ్డ చుట్టి కలసము మీద పెట్టవలెను. సూర్యస్వరూపుడైన శ్రీ లక్ష్మీనారాయణుని ప్రతిమను కూడా మండపంలో పెట్టి ముందు విఘ్నేశ్వరుని పూజ చేసి తరువాత ఎర్రని అక్షతలు, ఎర్రని గంధం, ఎర్రని పూలు ఉపయోగిస్తూ శ్రీ లక్ష్మీనారాయణుణ్ణి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజలు జరిపి ఆవు పాలతో వండిన క్షీరాన్నం నివేదన చేయాలి. నీరాజన మంత్రపుష్పాలు సమర్పించి ప్రదక్షిణ నమస్కారాలు చేయాలి. తరువాత అక్షతలు నీళ్లతో అర్ఘ్య ప్రదానాలు చేయాలి. ఈ విధంగా పూజ చేసిన తరువాత ఒక కొత్త తువ్వాలులో సేరున్నర అనగా కేజీన్నర బియ్యము, కాయగూరలు, పెసరపప్పు, పళ్ళు మొదలైనవి ఉంచి దక్షిణ తాంబూలంతో సహా ఒక మంచి బ్రాహ్మణునికి స్వయం పాకదానం ఇవ్వాలి. ఆయన ఆశీర్వచనాలు పొంది అక్షంతలు వేయించుకోవలెను. ఆ తరువాత మాఘపురాణము చెప్పించుకొని వినవలెను. పురాణ శ్రవణమైన తరువాత అక్షతలు తల మీద వేసుకోవలెను. ఇలా మాఘశుద్ధ సప్తమి నాడు గాని దశమి నాడు గాని చేసిన వ్రతము కోటి గుణితమైన పుణ్యమునిచ్చును. దీనికి ఉదాహరణగా ఒక కథ ఉన్నది, చెబుతాను వినుము. పూర్వం ఒకానొకప్పుడు గౌతమ మహాముని శిష్యులతో తీర్థయాత్రలకు బయలుదేరెను. కృష్ణానదీ తీరం వచ్చేటప్పటికి మాఘమాసము వచ్చెను. ఆయన ఆ నదీ తీరమునే మాఘమాస వ్రతము చేయ నిశ్చయించి ఒక అశ్వత్థ వృక్షము క్రింద నివాసం ఏర్పరచుకొనెను. మాఘశుద్ధ సప్తమి ఆదివారం వచ్చినది. ఆ రోజున ఆయన అశ్వత్థ వృక్షం కిందికి చేరి, మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రత శివరూపాయ వృక్షరాజయతే నమః అని నమస్కరించి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి పూజకు పైన చెప్పిన విధముగా మండపము ఏర్పరిచి పూజ ప్రారంభించారు. అప్పుడు అక్కడికి ఒక కుక్క వచ్చి మండపానికి ఎదురుగా కూర్చుంది. శిష్యులు దానిని దండాలతో కొట్టి తరిమినారు. అది ఒక ప్రదక్షిణం చేసి వచ్చి తిరిగి మరలా అక్కడే కూర్చుంది. శిష్యులు మళ్ళీ మళ్ళీ దాన్ని తరిమినారు. అది అలా 3 ప్రదక్షిణాలు చేయగానే కుక్క ఒక రాజుగా మారిపోయింది. ఆ రాజు గౌతముని దగ్గరికి వచ్చి నమస్కరించారు. ఆయన, రాజా, నీవెవరువు? నువ్విలా కుక్క రూపంలో తిరగడానికి కారణమేమిటి? నీ వృత్తాంతం చెప్పు అని అడిగారు. అప్పుడు ఆ రాజు, మునీశ్వర, నేను కళింగ దేశపు రాజును, చంద్రవంశంలో పుట్టినవాడను. నా నామధేయము జయచంద్రుడు. నేను సకల విద్యా పారంగతుడనై నా దేశ ప్రజల్ని ధర్మ ప్రకారం పరిపాలిస్తూ ఉండేవాణ్ణి. ఎన్నో యజ్ఞయాగాలు చేశాను. గో, భూ, హిరణ్య, తిలాది దశదానాలను ఎన్నోసార్లు చేశాను. వేసవి కాలంలో చల్లని పందిళ్ళు వేయించి చలివేంద్రాలు పెట్టించాను. సత్రములు కట్టించి బాటసార్లకు అన్నదానాలు చేశాను. చెరువులు త్రవ్వించి వ్యవసాయానికి స్నానపానాలకు నీటి కొరత లేకుండా చేశాను. అతిథులను అభాగ్యులను ఆదరించాను. అయినా నేను అహంకారంతో ఒక అపచారం చేశాను. దానివల్ల నాకీ శునక జన్మం వచ్చినది. ఆ విషయాన్ని చెబుతాను వినండి. ఒకనాడు ఒక మునీంద్రుడు నా దగ్గరకు వచ్చి, నేనొక యజ్ఞం తలపెట్టాను, దానికి చాలా ధనం అనేక సంభారాలు కావాలి కదా, అందుకోసం నిన్ను ధనం అడగడానికి వచ్చానని చెప్పాడు. నేను ఆయనకు సమస్త మర్యాదలు చేసి అలాగే ఇస్తానన్నాను. ఆయన సంతోషించి, రాజా, ధార్మికుడవైన నీకు కొన్ని ధర్మ సూక్ష్మాలు వివరంగా చెబుతాను వినుము. ప్రతి సంవత్సరం మాఘమాసంలో, అంటే సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ఉదయం స్నానం, దేవతారాధన, దాన ధర్మాలు, మాఘపురాణ శ్రవణం చేసిన వారికి 1000 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం వస్తుంది. అందులోనూ మాఘశుద్ధ సప్తమి, దశమి, ఏకాదశి, పూర్ణిమ, బహుళ ఏకాదశి, కృష్ణ చతుర్దశి అనగా మహాశివరాత్రి, అమావాస్య, ఈ మాసంలో వచ్చే ప్రతి ఆదివారము కూడా పవిత్రమైనవి. ఆ తిథుల్లో శ్రీ లక్ష్మీనారాయణుణ్ణి, పార్వతీ పరమేశ్వరులను యథాశక్తిగా పూజించిన వారికి కలిగే పుణ్యం ఇంత అని చెప్పడానికి సాధ్యం కాదు. బ్రాహ్మణులే కాక ఇతర జాతుల వారెవ్వరైనా సరే ఈ మాఘమాస వ్రతాన్ని చేస్తే వారికి కూడా ఉత్తమగతులు కలుగుతాయి అని చెప్పగా, నేను అతని మాటలను తేలికగా కొట్టి పారేసి, అయ్యా మునివర్య, మీరు చెప్పిన ధర్మాలన్నీ నాకు తెలుసును. నేను చేసిన యజ్ఞయాగాది పుణ్యకార్యాల ముందు ఈ మాఘమాస వ్రతం ఎంత? మీరు చెప్పిన విషయంలో యథార్థం ఉందన్న సంగతి నాకు తెలుసు.
కానీ అవి సామాన్యులైన వారికి కానీ నా వంటి ధర్మకార్యాలు చేసేవారికి కాదు. దయచేసి ఇటువంటి ప్రస్తావన ఇంక చాలించి నేను ఇచ్చే ధనం తీసుకుని వెళ్ళి యజ్ఞం పూర్తి చేసుకోండి అని గర్వంగా మాట్లాడాను. ఆయనకు కోపం వచ్చి నేనిచ్చిన ధనాన్ని తృణపాయంగా విడిచిపెట్టి వెళ్ళిపోవుచుండగా బ్రతిమలాడి ధనమిచ్చి పంపించాను. కాలక్రమేణా నేను మరణించాను. కానీ ఈ మాఘమాస వ్రతాన్ని బ్రాహ్మణుణ్ణి అవమానపరిచినందుకు నాకు తరువాత 7 సార్లు కుక్క జన్మ ఎత్తవలసి వచ్చింది. ఇప్పుడు మీరు చేసిన ఈ మాఘవ్రతం చూసినందువల్ల ఈ దేవునికి, అశ్వత్థ నారాయణునికి, మహాత్ములైన మీకు 3 సార్లు ప్రదక్షిణ నమస్కారాలు చేసినందువల్లను నాకు పూర్వజన్మ జ్ఞానము, పూర్వపు రూపము లభించాయి. అయితే కుక్క జన్మలో ఉన్న నాకు పూర్వస్మృతి ఎలా కలిగిందో ఆశ్చర్యంగా ఉంది. దానికి కారణం ఏమిటో మీరు వివరించండి అని అడగగా గౌతముడు ఇలా చెప్పారు. రాజా, నన్ను గౌతముడు అంటారు. వీరంతా నా శిష్యులు. ఈమె నా ధర్మపత్ని అహల్య. నేను తీర్థయాత్రలు చేస్తూ మాఘమాసం వచ్చే నాటికి ఈ కృష్ణానదీ తీరానికి చేరాను. ఇక్కడ మాఘమాస వ్రతం పూర్తి చేద్దామనుకున్నాను. ఈనాడు మాఘశుద్ధ సప్తమి ఆదివారంతో కలిసి వచ్చింది. మహాపర్వదినం. ఈ రోజున మండపంలో సూర్యనారాయణ స్వరూపుడైన శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని అర్చిస్తున్నాము. ఈ సమయంలో ఇక్కడికి కుక్కలు, గ్రద్దలు, కాకులు మొదలైన అవాంఛనీయమైన జీవులు రాకూడదు కదా. అందుకే ఒంటి నిండా దుమ్ము బురద అంటుకున్న నువ్వు ఈ నైవేద్యం పదార్థాలు తినడానికి వస్తే మా శిష్యులు నిన్ను వారి తపోదండాలతో బెదిరించారు. 3 సార్లు దేవునికి ప్రదక్షిణలు చేయడం వల్ల నీకు పూర్వస్మృతి కలిగింది. అందుచేత రాజా, ఈ లోకంలో ఏ ధర్మకార్యాన్ని పుణ్యకార్యాన్ని అవహేళన చేయకూడదు. 3 సార్లు ప్రదక్షిణ చేసినంత మాత్రాన పూర్వజ్ఞానం కలిగిందంటే ఇంకా మాఘమాస వ్రతం చేస్తే కలిగే పుణ్యం ఎంతటితో ఊహించుకో అని చెబుతుండగా ఆ రావి చెట్టు త్వరలో నుండి ఒక పెద్ద కప్ప క్రిందికి దూకుతూ ఆ చెట్టుకి మండపానికి ప్రదక్షిణం చేసి వచ్చింది. వెంటనే ఆ కప్ప ఒక మునికన్యగా మారిపోయింది. గౌతముడికి మండపంలో ఉన్న దేవునికి నమస్కరించింది. గౌతముడు, అమ్మాయి, నీవెవరవు? నీ పేరేమిటి? నువ్వు ఇలా కప్ప రూపంలో ఎందుకున్నావు? కారణం చెప్పుమని అడిగారు. ఆమె గౌతమ మునీంద్రునికి మండపంలో ఉన్న దేవుణ్ణి చూడగానే పూర్వస్మృతి కలిగి ఆ మునికాంత తన వృత్తాంతాన్ని వారికి ఇలా చెప్పసాగింది. మాఘపురాణము 5వ అధ్యాయము సంపూర్ణం. సర్వేజనా సుఖినో భవంతు.